నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఓవైపు ఆపరేషన్ సింధూర్ భారత్ కొనసాగిస్తోంది, మరోవైపు భారత్ పాకిస్తాన్ మధ్య పెద్ద ఎత్తున ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. ఒక రకంగా చెప్పాలంటే యుద్ధం కొనసాగుతోంది, అంటే అప్రకటిత యుద్ధంగా చెప్పుకోవాలి. సో ఇట్లాంటి సందర్భాల్లో మనమందరం ఒక తాటి మీద ఉండాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. మరోవైపు ఇండియన్ ఆర్మీకి సపోర్ట్ చేయాల్సినటువంటి రెస్పాన్సిబిలిటీ ఉంది. ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా వీరోచితంగా పోరాడుతున్నటువంటి సందర్భంగా స్పష్టంగా శత్రు దేశాలు మన మీద దాడిని కూడా పూర్తి స్థాయిలో వాళ్ళు నిలువరించగలుగుతున్నారు, వాళ్ళని నిర్వీర్యం చేయగలుగుతున్నారు. వాళ్ళ డ్రోన్లను కానీ, ఫ్లైట్స్ని కానీ, మిసైల్స్ని కానీ కొంత షట్ డౌన్ చేస్తున్నటువంటి నేపథ్యంలో, షూట్ చేస్తున్నటువంటి సందర్భంగా మనం అందరం కూడా కొంత బాధ్యతాయుతంగా మెలగాల్సినటువంటి బాధ్యత మనందరి పట్ల పౌరులుగా మన మీద ఉంటుంది. మరీ ముఖ్యంగా మీడియా పైన కూడా అత్యంత సెన్సిటివ్ మ్యాటర్స్ కాబట్టి ఖచ్చితంగా ఉంటుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో కేంద్రం ఇప్పటికే అనేక మార్గదర్శకాలు రిలీజ్ చేసింది. సో ఇట్లాంటి సందర్భాల్లో మీడియాకు మరొకసారి ఇవాళ గైడ్ లైన్స్ కొన్ని రిలీజ్ చేసింది. అందులో భాగంగా advisory to all media channels to refrain from using civil defence air raid siren sounds in their programs other than community awareness drive. అంటే కమ్యూనిటీ అవేర్నెస్ డ్రైవ్ ఏదైతే మనం మాక్ డ్రిల్స్ నిర్వహించారో అట్లాంటి మాక్ డ్రిల్స్ ఆ టైంలో తప్పక యుద్ధంకు సంబంధించినటువంటి సివిల్ డిఫెన్స్ ఎయిర్ రైడ్ sirens అంటే వాళ్ళు బ్రేకింగ్ రాగానే సైరన్స్ వేస్తున్నారు, కాల్పుల మోత కొంత కంటిన్యూస్గా కాలుస్తున్నట్టుగా చూపిస్తున్నారు. అంటే కొంత ఏదో జరిగిపోతుంది అని హడావిడి చేయాల్సినటువంటి అవసరం లేదు, జరిగేది జరిగినట్టుగా చెప్పండి అనేది కేంద్రం యొక్క ఉద్దేశం. In exercise of the powers conferred under section 3/1 WI of the Civil Defence Act 1968, all media channels are hereby requested to refrain from using civil defence air raid sirens in their programs other than for educating the community. అంటే కేవలం కమ్యూనిటీని ఎడ్యుకేట్ చేయడం తప్ప అటువంటి సైరన్స్ వాడొద్దు. The routine use of sirens may likely to reduce the sensitivity of the civilians towards the air raid sirens and civilians may misunderstand its routine matter used by the media channels during the actual air raids. అంటే ఇట్లా వరుసగా మనం కనుక ఆ సౌండ్స్ ప్లే చేస్తూ ఉంటే టీవీల్లో అసలైన దానికి శానిటీ ఉండే అవకాశం లేదు. సో ప్రజలు కూడా తప్పుగా అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది. అంటే అసలు ఏది నకిలీ ఏది అర్థం కాదు. అంటే టీవీలో వరుసగా ప్రతి బ్రేకింగ్ న్యూస్లకు కూడా అటువంటి సౌండ్స్ వేస్తూ ఉంటే నిజంగా ఒకవేళ ఎయిర్ డిఫెన్స్ ఆర్మీ అధికారులు కనుక అసలైన సైరన్ కనుక ఇస్తే ఇది కూడా ఆ సైరనేలే అని అనుకుని కొంత తప్పుదోవ పట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంత ఉద్దేశం మిస్ అయ్యే అవకాశం ఉంటుంది, అంటే తప్పుగా అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది. So looking forward kind support in augmenting the civil defence preparedness in terms of Civil Defence Act 1968. కాబట్టి ఖచ్చితంగా అందరూ సహకరించమని కోరారు.
మరోవైపు కేవలం మీడియాకే కాదు, పౌరులు కూడా చాలా బాధ్యతాయుతంగా మెలగాల్సినటువంటి అవసరం ఉంది. పౌరులకి అంటే సోషల్ మీడియాలో మరీ ముఖ్యంగా ఇప్పుడు వాళ్ళకు కూడా కొంత గైడ్ లైన్స్, ఏవి చేయాలి ఏవి చేయకూడదు అని ఒక రెస్పాన్సిబిలిటీ ప్రతి ఒక్కరిపైన ఉండాలి. అంటే కేవలం సోషల్ మీడియాలో ఏదో వచ్చింది అనగా ఇది జరిగిపోయిందంటే దీన్ని షేర్ చేయండి షేర్ చేయండి అని గ్రూపుల్లో షేర్ చేయడం, లేకుంటే పలానా దగ్గర దాడి జరిగిందంటే అంటే ఇది నిజమే కావాలని ఏదో పాత క్లిప్పింగ్స్ని కనుక వైరల్ చేస్తూ ఉంటే, కొందరు కావాలని ఆకతాయిలు ఈ విధమైనటువంటి పనులు చేస్తూ ఉంటే అది నిజమే కాబోలనుకుంటూ కూడా కొంత వాట్సాప్ గ్రూపుల్లో వాటిల్లో ఇట్లా అనవసరమైనటువంటి వైరల్ చేయడం ద్వారా ఖచ్చితంగా ప్రజలు ప్యానిక్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, మనం యుద్ధానికి ప్రిపేర్ అవుతున్నామంటే కొంత రీసెంట్ టైమ్స్లో ఒక మెసేజ్ బాగా వైరల్ అయింది. ఏంటి అంటే, ఒకవేళ యుద్ధ వాతావరణం కనుక క్రియేట్ అయితే గూడ్స్ కొంత ఇంట్లో వాడాల్సుకోవాల్సినటువంటి సరుకులు కానీ, లేదంటే కనుక కొంత ఇట్లాంటివి తెచ్చిపెట్టుకోండి, బ్రెడ్లు అట్లా బిస్కెట్స్ ఇవన్నీ కూడా. కానీ అవన్నీ అవసరం లేదు. కేంద్రం క్లియర్గా చెప్తోంది, నిత్యావసర వస్తువులు ఇతర వస్తువులు అన్నీ కూడా సరఫరా చేసేందుకు అన్నీ మొత్తం సిద్ధం చేసాం, యంత్రాంగం కరెక్ట్గా ఉందని నిన్ననే సమీక్ష జరిగింది దాని మీద. సో ఇట్లాంటి సందర్భాల్లో అటువంటి ఫేక్గా కొంతమంది క్రియేట్ చేసి పెట్టే మెసేజ్ని షేర్ చేయడం ద్వారా ఖచ్చితంగా ప్యానిక్ అయ్యే అవకాశం ఉంటుంది. మీరు బ్రెడ్ బిస్కెట్లు అట్లాగే రేషన్ 2 months కావాల్సినటువంటి రేషన్ కొనుక్కొని పెట్టుకోండి అని ఎవరో కిరాణా షాపోడో ఇంకోరో మరోరో దాన్ని కనుక ఆర్గనైజ్ చేస్తే, దాంట్లో మెసేజ్ చేసి ఆ గ్రూప్స్లో ఫార్వర్డ్ చేస్తే మీరు పొలోమని వెళ్ళిపోయి గుంపులు గుంపులు కింద రేషన్ షాపులకు వెళ్ళిపోయి కొనుక్కొని పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కానీ కొంతవరకు కొన్ని నమ్మాలి. కొన్ని ఏంటి, ఒకటి ఎమర్జెన్సీ టార్చ్ లైట్ పెట్టుకోవాలి, ఓకే. అట్లాగే పవర్ బ్యాంక్స్ ఛార్జ్ చేసుకోవాలి, ఎందుకంటే పవర్ ఇష్యూస్ వస్తాయి కాబట్టి, ఓకే. అటువంటివి అంటే కొంత అప్రమత్తత అవసరమే, అతి జాగ్రత్త అవసరం లేదు. మరోవైపు నెటిజన్స్ కూడా కొంత ఆపరేషన్ సింధూర్ జరుగుతున్నటువంటి తర్వాత ఇంటర్నెట్ వినియోగదారులకు కూడా కేంద్రం కొన్ని హెచ్చరిక జారీ చేస్తూ ఆన్లైన్లో బాధ్యతాయుతంగా ప్రవర్తన ఉండాలని కొంత కోరుతోంది. తప్పుడు సమాచారం పైన మాత్రం అప్రమత్తంగా ఉండాలని సూచిస్తూ పాకిస్తాన్ మూలాలు ఉన్నటువంటి కంటెంట్ కనుక ఓటీటీల నుంచి కానీ ఖచ్చితంగా లైకులు షేర్లు చేయటం మాత్రం పొరపాటు కూడా చేయకండి. మరోవైపు ఓటీటీల నుంచి కూడా అటువంటి కంటెంట్ తొలగించాలని ఐబీ శాఖ కూడా ఆదేశాలు జారీ చేస్తుంది. మరోవైపు జాతీయ భద్రతల దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా ప్రభుత్వం కూడా ప్రకటించింది. సో ఇప్పుడు వదంతులు కానీ ప్రచారాలు, ఫేక్ ప్రచారాలు, అసత్య ప్రచారాల పైన ఫిర్యాదుకు సపరేట్ వాట్సాప్ నెంబర్, ఈమెయిల్ని కూడా కేంద్రం ప్రకటించింది. అంటే ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ తర్వాత దేశంలో నెలకొన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా కేంద్ర ప్రభుత్వం వాస్తవానికి అప్రమత్తంగా ఉంది. భారతీయ ఇంటర్నెట్ వినియోగదారులు చాలా పెరిగిపోతున్నారు రోజు రోజుకి. ఇటువంటి సందర్భాల్లో నెటిజన్స్ కోసం కేంద్రం ఎలక్ట్రానిక్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖ కీలక మార్గదర్శకాలు జారీ చేసింది. అంటే ఓటీటీ వేదికలకు కేంద్ర సమాచార ప్రసార శాఖ దిశానిర్దేశం చేసిందని చెప్పుకోవాలి. ఆన్లైన్లో బాధ్యతాయుతంగా వ్యవహరించాలని, తప్పుడు సమాచార వ్యాప్తిని అరికట్టాలని ఆ సూచనల ద్వారా భారత ప్రభుత్వం కోరుతోంది. అవేంటి సూచనలు అంటే, ఇప్పుడు ఆపరేషన్ ఆర్మీ చాలా సీరియస్గా భీకర పోరు జరుగుతున్నటువంటి సందర్భంలో ఆన్లైన్లో వ్యవహరించాల్సినటువంటి తీరు, అంటే మనం ఏ విధంగా ఆన్లైన్లో ఉండాలి, చేయాల్సినవి ఏవి, చేయకూడనివి ఏవి అనే అంశాల మీద ఒక జాబితాను విడుదల చేసింది. సో ఇప్పుడు ఆ జాబితాలో ఉన్నటువంటి వివరాల ప్రకారం ప్రధానంగా ఏమేం చేయాలి, ఏమేం చేయకూడదు. క్లిష్టమైనటువంటి ఆన్లైన్ భద్రతా హెచ్చరిక ద్వారా ఒక సైబర్ భద్రతా జాగ్రత్తలు ఎల్లప్పుడూ పాటించాలి. ఎందుకంటే సైబర్ అటాక్ జరిగే అవకాశాలు ఉన్నాయనే ఒక ప్రచారం జరుగుతుంది. సో ఆన్లైన్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా మనంతా ప్రిపేర్డ్నెస్గా ఉండాల్సినటువంటి బాధ్యత. ఎవరి వల్లనో మనం పోయి తప్పుడు సమాచారం షేర్ చేసి చిక్కుకోకూడదు. మరోవైపు తప్పుడు సమాచారంతో మనం ప్యానిక్ అవ్వకూడదు. ఖచ్చితంగా దేశభక్తితోటి అప్రమత్తంగా సురక్షితంగా మనం ఉండాలి, అందరినీ ఉంచాలి, దేశాన్ని సురక్షితంగా ఉంచాలి. సో ఇప్పుడు డిజిటల్ ఇండియా ఆపరేషన్ సింధూర్ అని కేంద్ర ఎలక్ట్రానిక్స్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖ ఖచ్చితంగా ఒక పోస్ట్లో చెప్తూ ఇదంతా కూడా మార్గదర్శకాలు జారీ చేసింది. సూచనలు వాళ్ళు ఇచ్చినటువంటి ఏంటంటే, చేయాల్సినటువంటి సూచనలు ఏంటంటే అధికారిక సలహాలు, హెల్ప్ లైన్ నెంబర్లు, ధృవీకరించబడినటువంటి సహాయక చర్యల సమాచారాన్ని మాత్రమే పంచుకోవాలి. అంటే కేవలం ఆథరైజ్డ్ ఇన్ఫర్మేషన్ మాత్రమే షేర్ చేయాలి. ఆథరైజ్డ్ కాకుండా అనాథరైజ్డ్ ఇన్ఫర్మేషన్స్ ఏవి కూడా షేర్ చేయాలని వీల్లేదు. మరొకటి, ఇందాక నేను చెప్పినట్టుగా ఏదైనా వార్తను ఇతరులకు పంపే ముందు అధికారిక సోర్సుల ద్వారా ఖచ్చితంగా అందులో వాస్తవం ఏంటి అనేది కూడా ఖచ్చితంగా చూసుకోవాలి. ఏదైనా న్యూస్ షేర్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఇది సోర్స్ లేకుండా షేర్ చేయొద్దు. ఇట్లా షేర్ చేయటం వల్ల ఖచ్చితంగా నకిలీ వార్తలు పుడతాయి. సో ఇప్పుడు నకిలీ వార్తలు కానీ తప్పుడు సమాచారం కనిపిస్తే వెంటనే సంబంధించినటువంటి అధికారులని నివేదన చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే ఖచ్చితమే కొంత ఫిర్యాదు చేయాలి. ఇది ప్రతి ఒక్క పౌరుడి బాధ్యత. మరోవైపు చేయకూడనటువంటి పనులు చెప్తాం. చేయకూడనటువంటి పనులు ఏంటంటే సైనిక దళాల కదలికలకు సంబంధించినటువంటి సమాచారం షేర్ చేసుకోకూడదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఆర్మీకి సంబంధించినటువంటి వెహికల్స్ కానీ, లేకుంటే ఆర్మీకి సంబంధించినటువంటి ట్రక్స్ కానీ, ఆర్మీకి సంబంధించినటువంటి ట్రైన్స్లో ఏదైనా వాళ్ళకి సంబంధించినటువంటి కీలకమైన తరలిస్తుంటే మనం ఎమ్మటే మన దగ్గర ఉన్నటువంటి ఒక బ్యాడ్ హ్యాబిట్ ఏంటంటే ఫోన్లు తీసుకొని టక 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 కొట్టేయటం, ఫేస్బుక్లో, ఇన్స్టాల్లో, ఇంకో దగ్గర మరో దగ్గర మన పర్సనల్ సంబంధించిన అన్ని అంశాలు షేర్ చేసేయటం. ఇట్లా ఆర్మీకి డిఫెన్స్కి సంబంధించినటువంటి ఏవి కూడా షేర్ చేయొద్దు. అటువంటి ఏమన్నా కనిపిస్తే మొత్తం మొబైల్ తీసి జోలో పెట్టుకోండి, అంతే తప్పితే ఫోటోలు తీయొద్దు, సెల్ఫీలు తీసుకోవద్దు. అంటే వాళ్ళ మూమెంట్స్ చాలా సీక్రెట్గా ఉంచాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే జాతీయ భద్రత దృష్ట్యా మనం స్పష్టంగా దాన్ని మనం కాపాడాల్సినటువంటి నైతిక బాధ్యత ప్రతి ఒక్క భారత పౌరుడిపైన ఉంటుంది. ఏదో కేవలం ఆర్మీ ట్రైన్లు, ఆర్మీ ట్రక్కులు వచ్చినాయి టక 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 ఫోటోలు తీసుకోవటం, తీసుకొని రీల్స్లో షేర్ చేసేయటం, లేదంటే షేర్ చాట్లో పెట్టేయటం, లేదంటే ఆర్మీ వెహికల్స్ ఈరోజు ఇట్లా పోతున్నాయంట, ముందు ఇప్పుడే మా ముందు ట్రైన్ పోయిందని చెప్పి వాట్సాప్ గ్రూప్లో ఫ్రెండ్కో షేర్ చేస్తాడు, వాడు ఇంకోటికి షేర్ చేస్తాడు, ఆ ఇంకోటి ఇంకో గ్రూపుల్లో వేస్తాడు, ఆ గ్రూపుల్లో 10 మంది గ్రూపులు, 10 100. అంటే ఇట్లా సోర్స్ స్టార్ట్ అయితే నువ్వు ఒకరికి పంపితే ఒకరి నుంచి ముగ్గురు, ముగ్గురు నుంచి 10 మంది గ్రూపులు, ఈ 10 మంది ఇంకో 10 మందికి, ఈ 10 మంది ఇంకో 10 మందికి, ఇట్లా ఫుల్ వైరల్ అయిపోయి ఆఖరికి శత్రు దుర్భేద్యంలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఇది ఓహో ఆర్మీ అధికారులు ఈ సెగ్మెంట్ నుంచి ఈ సెగ్మెంట్కి వస్తున్నారు అని క్లియర్గా వాళ్ళకి అర్థమైపోతుంది. అంటే ఆర్మీ చాలా ప్రిపేర్డ్నెస్గా ఉందనే విషయం అవతల వాళ్ళకి అర్థమైపోతుంది. మరొక విషయం ఏంటంటే హింసను ప్రేరేపించేది కానీ లేదంటే కనుక మత ఘర్షణలకు దారితీసే పోస్టులు మాత్రం దూరంగా ఉండాలి. అంటే రిలీజియన్ పరంగా హేట్రేటెడ్గా ఉన్నటువంటివి ఏవీ పెట్టకూడదు.
ఇది ఖచ్చితంగా ఇంటర్నల్ వార్స్కి దారితీస్తాయి. అందుకని రిలీజియన్స్ సంబంధించింది, హేట్రెడ్ సంబంధించి అస్సలు ఎక్కడ కూడా పోస్ట్ చేయడానికి వీల్లేదు. ఇందాక నేను చెప్పినట్టుగా మీరు ఫిర్యాదు చేయాలి, ఏదన్నా ఒక అంశం మీద ఫిర్యాదు చేయాలి ప్రభుత్వం. ఎవరికి ఫిర్యాదు చేయాలి? ఈ వాట్సాప్ నెంబర్కి ఫిర్యాదు చేయండి. 8799 కేంద్రం ఇచ్చిన నెంబర్ ఇది 7, అట్లాగే 11259. ఇది ఈ నెంబర్కి మనం ఫిర్యాదు చేయాలి. ఏదన్నా రాంగ్గా ఇన్ఫర్మేషన్ వచ్చినా, లేకుంటే అనుమానాస్పదంగా ఏదన్నా ఉన్నా, సోషల్ మీడియాకు సంబంధించినటువంటి క్రైమ్స్, సోషల్ మీడియాలో ఫేక్ కంటెంట్. ఈరోజు ఫర్ ఎగ్జాంపుల్ చూసాం, ఇండియా పాకిస్తాన్లో దాడి చేసింది, అక్కడ ఉన్నటువంటి ఎయిర్ బేసులు కొట్టేసింది, ఇంతవరకు బాగానే ఉంది. కానీ మనకు సంబంధించినటువంటి రాఫెల్ని కూల్చేసిందంట, లేదంటే మనకు సంబంధించినటువంటి ఎయిర్ కమాండర్ని ఇరుక్కుపోయిందంట, వాళ్ళు దించేశారంట. అక్కడ ఉన్నటువంటి దాన్ని ట్విట్టర్లో విపరీతంగా పోస్ట్ అవుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కరాచీ పోర్ట్ని కొట్టేశామని వార్తల్లో వస్తున్నాయి. సరే కొట్టారని అనుకుందాం, కొట్టలేదని ఎవరో ఒక పాత వీడియో తీసి కొట్టలేదంట అని పెడితే దాన్ని మనం షేర్ చేయకూడదు. అది కొట్టారా కొట్టలేదా ఆర్మీ అధికారులు ధృవీకరించాలి. ఇది మనం ఇంట్లో ఏసీల ముందు కూర్చోనో టీవీల ముందు కూర్చోనో మనం మాట్లాడుకునే అంశాలు కావు. మరొకటి, ఇప్పుడు మెయిల్ ద్వారా కూడా మనం సోషల్ మీడియాకు సంబంధించినటువంటి మిస్ఇన్ఫర్మేషన్ వస్తే కూడా మనం షేర్ చేయొచ్చు, వాళ్ళకి ఫిర్యాదు చేయొచ్చు. ఎట్లా ఫిర్యాదు చేయాలి? సోషల్ మీడియా, ఇది వాళ్ళు ఇచ్చినటువంటి mail ID, socialmedia@pib.gov.in, pib.gov.in. ఒకసారి అందరు నోట్ చేసుకోండి మొబైల్ నెంబర్, ఈ మెయిల్ ఐడి. అర్థం కాకుంటే socialmedia@PIB, PIB అంటే ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో, pib.gov.in. ఇది అన్ని ఎలక్ట్రానిక్ పరికరాలు, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ వాళ్ళందరూ అంటే అధికారికంగా ఆ మంత్రిత్వ శాఖ ఇచ్చినటువంటి డేటా కాబట్టి దీన్ని ఖచ్చితంగా అందరూ ప్రతి ఒక్క పౌరుడు ఫాలో కావాల్సినటువంటి అవసరం ఉంది. మనం కామ్గా ఉండి యుద్ధాన్ని మానిటర్ చేయొచ్చు, లేకుంటే యుద్ధాన్ని మనం ఏమవుతుందో ఫాలో అవ్వచ్చు. కానీ అత్యుత్సాహం మాత్రమే పనికిరాదు. ఉత్సాహంగా ఉండాలి, ఆసక్తి ఉండాలి, ఉత్సుకత ఉండాలి, ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకోవాలి. కానీ మనం అప్రమత్తంగా ఉండాలి, అవతలను అప్రమత్తం చేయాలి, అంతేగాని ప్యానిక్ మాత్రం క్రియేట్ చేయకూడదు. చూస్తుండండి. For more videos please watch hashtag.